Sandwich bajji కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. బ్రెడ్ స్లైసెస్ 3, శనగపిండి 3 కప్పులు, ఉల్లిపాయలు 2, టొమాటోలు 2, పచ్చిమిరపకాయలు 2, నూనె డీప్ ఫ్రైకి సరిపడా, జీలకర్ర 1 టీ స్పూన్, ఉప్పు తగినంత, కారం తగినంత, ధనియాల పొడి అర టీ స్పూన్, వంట సోడా చిటికెడు, కొత్తిమీర కొద్దిగా.
ఫస్ట్ మనకి ఒక green paste, red paste prepare చేసుకోవడానికి కావాల్సింది. ఫస్ట్ గ్రీన్ పేస్ట్కి పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉప్పు, జీలకర్ర వేసి గ్రీన్ కలర్ పేస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి ఇలా.
Okay
okay, red paste prepare చేసుకోవడానికి టమాటా, ఆనియన్, రెడ్ కారం, సాల్ట్, ధనియాల పొడి వేసి ఇలా రెడ్ కలర్ పేస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి.
ఓకే ఓకే.
ఫస్ట్ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టాలండి.
ఆయిల్ పెడదామా?
ఆయిల్ పోద్దామండి.
పోసేసి.
డీప్ ఫ్రైకి సరిపడా పోసుకోవాలండి ఆయిల్.
ఓకే
ఓకే, ఫస్ట్ ఆ లోపుగా శనగపిండి కలిపి పెట్టుకుందాం అండి. ఆయిల్ వేడయ్యే వరకు శనగపిండి కలిపి పెట్టుకుందాం.
ఓకే ఓకే
దీంట్లో కొంచెం వంట సోడా వేయాలండి, కొంచెం కొంచెం సాల్ట్ కూడా, కొంచెం బజ్జీ పిండిలాగా కలుపుకోవాలండి ఇది.
ఓకే
ఎందుకంటే బ్రెడ్స్కి దీంట్లో డిప్ చేసి ఫ్రై చేయాలి కాబట్టి బజ్జీ పిండిలాగా కలిపి పెట్టుకోవాలండి దీన్ని.
ఓకే ఓకే okay
సరిపోయిందండి. ఇప్పుడు ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కింది కదండి, మనం బ్రెడ్కి ఆ పేస్ట్ అప్లై చేసుకుందాం. ఫస్ట్ ఒక బ్రెడ్ స్లైస్ తీసుకొని గ్రీన్ పేస్ట్ 1 స్పూన్ వేసి అప్లై చేద్దామండి. ఇలా
ఓకే
గ్రీన్ పేస్ట్ అప్లై చేసేసాం కదండి. ఇప్పుడు ఇంకొక బ్రెడ్ పెట్టుకోవాలండి ఇలా.
ఓకే.
ఓకే, దీనిపైన వచ్చేసి రెడ్ పేస్ట్ అప్లై చేయాలి. ఓకే, అలా పెట్టేసుకోవాలండి. శనగపిండిలో డిప్ చేసి బజ్జీలాగా వేసుకోవాలండి.
ఇదంతా ఈ బట్టను ముంచేయటమేనా?
యా అండి, ఇదంతా పట్టేసి ముంచేసేయాలి.
ఓకే
రెడీ రెడీ అండి.
ఓకే, పెద్ద బజ్జీ. సో మనం ఇంకొంచెం చీజీగా ఏమైనా కావాలంటే మధ్యలో ఒక చీజ్ స్లైస్ అలా కూడా ఏమైనా పెట్టుకోవచ్చు కదా, బాగుంటుంది.
చీజ్ స్లైస్ అలా కూడా వేసుకోవచ్చు అండి, అట్లా కూడా వేసుకోవచ్చు.
ఓకేనా?
ఎస్
ఓకే, సో ఇలా కట్ చేసి ఇంకా
ఎస్, సర్వింగ్ బౌల్.
ఓకే, చూసారు కదండి, వేడివేడిగా Sandwich Bajji రెడీ అయిపోయింది.
Abhiruchi.